అరే బాబా పేరు మీద ఆ ప్రశాంత్ గారు నీ తాత అమ్మ మామ అత్త ఉండేప్పటికీ రామచంద్ర చెప్పరాని పని చేస్తాంటే ఇద్దరు పిల్లలు పోదు రూపాయలు చేరాని పని చేస్తాంటే అంటే చూసావా? మరి తప్ప పొంకులు దొంగతుంది, పిల్లగాళ్ళ దగ్గర అన్నం పెట్టకుండా పిల్లగాళ్ళ దాస్తుంది. ఏడేడు కూడా నీళ్ళు చేస్తారు. వాడు చూస్తే ఆ పిల్లగాడు కట్లు కొడతాను, ఆ పిల్ల చూస్తే ఆకలి ఉడుతాను, అలుగు వస్తాను, కష్టపడతాను, చిత్రపడతా అంటే ఇట్లా వీళ్ళ పిల్లగాళ్ళ పానము అని పాపగారి మాధవ ఏడికి వచ్చింది. మందుల ఆడల్లా కనబడతా ఉన్నది.
జై ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
పాపగారి మాధవి మందుల వాడకి వచ్చింది. బిడ్డ ఎట్లనే వేసి పోరగల్ల పానం పోలని, సౌది పిల్లగల్ల పానం పోని లంచం ఇచ్చింది. కూలికి విశ్వనాటులు కొంతమంది ఉంటారు. ముత్తరాశి వాళ్ళు ఏం చేసిండ్రు, రెండు పాంపిల్లలు తీసుకొచ్చి పాలల్లో వేపించిర్రే. రెండు పానతో ఉన్న పాంపిల్లల పాలలు వేసిండ్రు. చల్లారిన పాలల పాంపిళ్ళు వేసి అవి మాకోరి పాంపిళ్ళు ఫస్ట్ మరి అటు పోయేటప్పుడు తల వెంటకి దురద లెక్క పోతాయి. కలువమైనాక బిడ్డ వాళ్ళు తిన్న ఆహారం అంతా మరి ఎక్కువ అయ్యి మరి బారగాని దొడ్డయి ఆ పిల్లగాళ్ళ పొట్టవాలి పానం పోతా అని చెప్పి ముత్తరాశులు. పాపకారి మాధవ్ ఏమనుకున్నది, అట్లా పానం పోతే నా పీడరా అనుకున్నది. మేజ మీద రెండు పాల గ్లాసులు పెట్టి ఇద్దరు పిల్లగాళ్ళు బడి పోయి వచ్చేవారు, కొడక మీరు బడి పోయి వచ్చారు చదువుకుంటే మీకు అటువంటి పాలు తాగుతాయి, నాలుకలు పలస పడతాయి, మీ నాలుకలు పలస పడితే బిడ్డ పాలు తాగు అన్నప్పుడు నమ్మిండ్రు ఇద్దరు పిల్లగాళ్ళు. అపోదు రూపవతి గిదగిద ఊరికి వస్తారమ్మో దైవామా ఓ రాఘవరామ. గిదగిద ఊరికి వచ్చినారే దైవామా ఓ రాఘవరామ. ఎడ్డి పిల్లగాళ్ళు ఏం తెలియని వాళ్ళు, మా చిన్నమ్మ మా కొరకు ఇంత ప్రేమ ఉన్నది, ఇంత పని చెప్పినా మాకు పాల గిలాసులు మా కొరకు పెట్టిందని పాలు కూడా తాగబోతారమ్మా దైవామా ఓ రాఘవరామ. అన్నం లేని బిడ్డ చూడి చెప్పరాని పని చెప్తే చేరాని పని చేసిన బిడ్డకు చెయ్యిలు వనికి చెల్లవంతు పాలు కింద వాయే దైవామా ఓ రాఘవరామ. చెల్లను బాధపడవు, నీ వంతు పాలు కిందవని నా వంతు పాలు నువ్వు తాగు, నేను మొగోని కాబట్టి ఆకలి కోరుచుకుంటా అని చెల్ల అన్న వంతు పాలు ఈ ఆ చెల్లె నోటికి అందజేసినాడే దైవామా ఓ రాఘవరామ. గడగడ గడగడ పాలు తాగబట్టే దైవామా ఓ రాఘవరామ.
మాయ కోరి పాంపిల్ల అవలారా కొన్ని అలక చుట్టుకున్నదిగా పాంపిల్ల నా గొంతులేమో తట్టిందే అన్న అంటే చెల్లెను బాధపడకు, మన ప్రేమ గల్లా చిన్నమ్మ పాలెక్కువ పట్టింది, పాల మిగడ కావచ్చు గొంతులు తట్టిందని ఈ ఆ చెల్లె గొంతు అన్నది నాడు దైవామా ఓ రాఘవ రామా. కడుపులాకు పాంపిల్లవాయే దైవామా ఓ రాఘవ రామా. కడుపులో పాంపిల్ల పోయినప్పుడే నమ్మింది పిల్లగాళ్ళు పాలు తాగి పండుకున్నది ఆ బిడ్డ. అట్లా ఒక్క రోజు రెండు రోజులు ఆ బిడ్డ అన్నం తింటే కడుపులో పాంపిల్ల అన్నం తింటుంది, పాలు తాగితే పాము పాలు తాగుతుంది. వారము 10 రోజులు ఆయనమ్మా దైవామా ఓ రాఘవ రామా. వారం 15 రోజుల వరకు ఈ పిల్ల ఏం తింటే పాము అది తింటాను, పాలు తాగితే పాలు కడుపులో తాగుతాను. పాము పిల్ల దొడ్డు అవుతుంది, బారగాని దొడ్డు. బారగాని అంటే వెనకట చూస్తాం మూడగొట్టులకి ఎరుకుంటుంది. బారగాని దొడ్డు అయింది పాము పిల్ల. కడుపులో అటువంటి బిర్ర పెట్టిన అటువంటి పొట్టు ఏర్పడుతుంది. బిర్ర పొట్టు ఎప్పుడు ఏర్పడుతుంది? పొట్ట మీద రోమాలు అల్లి బిల్లి తిరగాలి తనకి ఆ బిడ్డ చూస్తా పొట్లకాయల పొట్టు ఏర్పడ్డది. ఒక తల్లి గర్భాన ఉట్టె పిల్లగాళ్ళు కాబట్టి కూర్చున్నావు గడ ఉరికినా చోట పండుకున్నావు చోట నందిని పిల్లగాళ్ళు చూస్తావా? మరి ఎప్పుడు వాళ్ళ రూములో వండుకున్నారు, ఒక కాలు మీద కాలేసుకొని చేసుకుని అన్నం అనుకున్న పాపగారి మాధవి చూసింది. పోరగాళ్ళు ఆపారి ఏం చిత్రాన్ని చూసేవారు. పోరని పొట్టేమో సాపున్నది, పొల్ల పొట్టేమో బీరకాయలు బిర్ర ఏర్పడుతుంది. ఎట్లయితే పోరి అట్లా కాదు ఇట్లా కాదు అన్నయ్యలు కాదు వాళ్ళు అన్నయ్యలు కాదు అవలారు అలుముగా ఉన్నారమ్మా నారాయణుడు, అలుముగా ఉన్నారమ్మా ఓ దేవుడా. ఎట్టయితే గత్తా వీళ్ళని నిండబెట్టి పానం తీపిస్తా నా భర్త రాని అని భర్త కొరకు ఎదురు చూస్తా అంటే అరే రే కనవాళ్ళ కూర్చుని పాపగారి మాధవి. అయ్యా ఓనా పరణాల ఓనా రావేనాదో నీ మీద మన్ను పెద్ద పెద్దోళ్ళని అంటావు నాదా, నీ పెద్దరికవు నాదా, ఏడవాయే నాదా, గొప్పోళ్ళు అంటావు నీ గొప్పతనము ఏడవాయే నాదా, విలువ కళ్ళు అంటావు నీ విలువ నాదా, ఏడవాయే నాదా, ఈ రోళ్ళ అంటావు నీ బిర్రాతనము ఏడవాయే నాదా,
పెద్ద పెద్దోళ్ళని అంటారు నాదా, పెద్దగా నాదా, ఎడవాయినాదా, గొప్పల్లో అంటావు నీ గొప్పతనము ఏమాయినాదా, విలువగాళ్ళు అంటావు నీ ఇలువనాదా, ఎడవాయినాదా, విలువలో అంటావు నీ విరాతనము ఎడవాయినాదా.
ఏమైంది?
అవర వండోళ్ళు అంటావు నీ అవర వండాతనము
ఏయ్
భక్తుల హితంగాను
ఏడవాయే ఈ ముఖం మీద
ఏయ్ ఏంది?
నీకేం పుట్టిందే?
జరా ఇట్లా గుంజ.
ఏమైంది?
నీ కొడుకే కదా, ఇటా నీ కొడుకే కదా,
నా కొడుకే. అదే నా కొడుకే
నీ బిడ్డే కదా.
బిడ్డే.
నీ బిడ్డ కాదు, నీ కొడుకు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళు ఆలు మొగలండ్రు కదా. ఆలు మొగలని వాళ్ళ కుడికి ఉత్తులు వస్తే నీ బిడ్డ పొట్టకాలే పొట్ట ఏరు పాడే, పొట్ట ఏరు పాడే. నీ మీద మన్ను వాళ్ళు అన్నయ్యలు కాదు, ఆలు మొగలు ఉన్నారు. ఎట్టయితే గట్లాయే. మేమైతే మా వంశం మంచిదే నాదా, మా కీర్తి మంచిదే, కానీ నువ్వు గిట్టెట్ట చేసినట్టు నీ కొడుకు గట్టెట్ట చేసినట్టు నీ బిడ్డ గిట్టెట్ట చేసినట్టు వాళ్ళ పాలు ఇస్తాం.
అప్పుడు అటువంటి కనుక రాజు తులసంగా రాజు ఆ మాట చెప్పంగానే రామ రామ రామ
తులసంగరాజు వాళ్ళ పానం నేను ఇస్తానే. ఓ
జరుగుతాను కొంచెం జరుగు మన పానం తీస్తా.
ఇచ్చాను అయ్యేది మా ఇస్తావు.
నా విలువ తీసినాక, నా పరువు తీసినాక,
ఆగురా ఆగురా, వద్దని తినడే వద్దని తినడే, వద్దురు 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 అన్న.
నా విలువ తీసినాక వాడు ఆడు కొడుకు ఎట్లా, అది బిడ్డ ఎట్లా? వద్దు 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 తీస్తా.
అవచ్చిన పోడు అయ్యచ్చిన పోరే అంటే ఇవాళ చూసినావా పోరగాని అనేది పోయి అలమోగలయ్యింది విన్నావా? ఇప్పుడు వాళ్ళ పానం తీసినాం అనుకో, ఆ మాట మనదికి వస్తుంది, ఆ బాధ మనదికి వస్తుంది. నేను కనడానికున్నా, పెంచడానికున్నా, ఈడుకున్నా, జోడుకున్నా, గుబ్బకున్నా, దెబ్బకున్నా ఆ పాపం మన పట్ట వరకు పెట్టి ఊళ్ళో పానం ఇస్తే ఆ ఊరు పీట ఊరు అవతల పోయినా దొరకదు. ఇద్దరు పిల్లగాళ్ళ అమ్మమ్మ గారి పట్టణం తీసుకుపోయి అడవి ఎక్కడన్నా వాళ్ళ గొంతు కోసి పానం తీసినప్పుడు మంచి ఇక్కడ పానం తీయకు, నాకు వస్తుంది బాగా వద్దు వద్దన్నా.
చెప్పుడు మాటలకే ధర్మరాజు చెడిపోయినట్టు కాదు రావా. అరే నాదా అటువంటి కనుక నీ చేత వల్ల ప్రాణం తీయకయ్యా. అమ్మమ్మ గారి పట్నం అని తోలుకపోయి అడవిలో మాత్రం వాళ్ళ ప్రాణం తీసి రమ్మన్నావా? అప్పుడు చూడుగా రాజు తులితంగా రాజు కొడుకు బిడ్డని ఎంబడి పెట్టుకున్నాడు. ఎడవత్తా ఉన్నారా రామ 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 రామ. ఊరేడా వాసినారా ఉల్లి తోట మాలేడా వాసినారా మల్లె తోట మాలేడా వాసినారా. బిడ్డ రూపకు దగ్గర రూపవతి కొడుక రా బిడ్డ అని అప్పుడు ఇద్దరు పిల్లలు ఎమ్మడి పెట్టుకొని రాను రాను ఎక్కడ వస్తా ఉన్నాడు ఏమి ఊరేడా వాసినారా ఉల్లి తోట ఆ ఊరేడా వాసినారా.
గంగరెమ్మల గంగరెల్లు నారికెల నారితమై తోడు దాటనా అడవి రాకో వాళ్ళు రారే వచ్చినారా. రాను రాను అడవి కత్తిను అటువంటి అడవంతా తిరుగుతాను. అదే ఒద్ది మారు వృక్షము కాడికమ్మా. రాను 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 నందిలో కాంచన మర్చినికి రాని వస్త ఉన్నారు ఏమి? ఆ కొడుకు బిడ్డ అడుగుతాను,
బాపు ఇవరకు వీడికి వచ్చినాం బాపు, ఈ చెట్టు కిందికి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం నువ్వు.
బిడ్డ మనం ఎన్ని రోజులు ఇప్పటికి నేను కొద్ది దినములా నేను ఈ తొమ్మ మర్చిపోయిన బిడ్డ.
కొద్దిగా దాకా దింపడకాన్ని దింపుతాడు, అడవిలో కాడగలుపుతాడు. బాబు వారి చెట్టు కిందకి వచ్చామంటే బిడ్డ నీకు తోవ కాడగలిసిన ఈ రాత్రి అయింది పండుకుందామని మరి అటువంటి కన్న తండ్రి మధ్యలో అనుకున్నారు.
ఆ
ఇటు అపవాద అటు రూపవతి ఇద్దరు పిల్లలు ఏమనుకున్నారు, మన తండ్రి పిచ్చి పిచ్చి చేస్తాడు, అడిలో ఏదో కాడగలుపుతాడు కావచ్చు, చెల్లెను జాగ్రత్తగా ఉండు, మన బాబు చేసుకొని పన్నామని కన్న తండ్రి పండుకున్నాక ఆ కొడుకు ఆ పక్క చేయి తీసిండు, తండ్రి చేసింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ బిడ్డ చూడు ఒక చేయి తండ్రి చేసింది. నీలారి కన్నుల్లా నిద్రపోతా ఉన్నారా,
నేను పోతా ఉన్నారా,
నీలారే కన్నుల్లా నిద్రపోతా ఉన్నారా,
ఆలారి కన్నుల్లా నిద్రపోతారా.
అడవిలా పోతారా.
ఆడారే కన్నుల్లా ఆవిడిలా పోతారా.
అడవిలో చూస్తాం అంటే ఒక నిద్ర పొద్దు అవుతుంది, ఒంటి గంట అల్ల అవుతుంది, పశువుల భారం అవుతారు, బస్సులు తీరు చొప్పగడ్డ ఒకనాల బాయిలు తొలికాడ అల్ల అరే రే ఆడదాని గాజులు గల్లు వాడల్లా పండుకుంటే కన్న తండ్రి నిద్ర పడతలేదు. పిల్లగాళ్ళ ప్రాణం తీయాలా ఇంటికి పోవాలనుకున్నాడు. కొడుకు చేత తీసిండు, కొడుకు పొట్ట తల్లిండు, బిడ్డ చేతి తీసిండు, బిడ్డ పొట్ట తల్లిండే.
ఆ చోట వేసిండు బిడ్డ.
అయ్యా ఇద్దరు మధ్యలోకెళ్ళిరా కన్న తండ్రి లేచిండా,
ఇద్దరు మధ్యలోకెళ్ళిరా కల తండ్రి లేదేనా,
ఇద్దరు మధ్యలోకెళ్ళిరా కన్న తండ్రి లేచేనా.
ఇద్దరు మధ్యలోకెళ్ళిరా కల తండ్రి లేదేనా.
ఇద్దరు మధ్యలోకి లేచిండు. ఆ కొడుకు ఆ బిడ్డ అనుకున్నారు, అరే రే బరడు బల్లెం బట్టి పిల్లగాళ్ళ ప్రాణం తీస్తానని భార్య మాట పట్టుకుని పరమ కిరాతకుడు కన్న తండ్రినైనా ప్రాణం తీస్తామని కత్తిలేవని ఎత్తిండు. ప్రాణం తీస్తానికి ధైర్యం రాలే.
ఏయ్
ఛే, వీళ్ళ ప్రాణం తీస్తే నాకేమొస్తుంది? బామా గుణ సుందరి నువ్వు అన్న మాట నియ్యమాయే ఓ బామో,
ఏయ్
అన్నమాట నిజమాయే ఒబామా,
అన్న మాట నియ్యమాయే ఓ బామా,
అన్నమాట నిజమాయే ఒబామా,
నువ్వు అన్న మాట ఏమైంది బామ్మ? మనమన్న తల్లి వచ్చి మాటలు పట్టుకొని పిల్లగాళ్ళ ప్రాణం నువ్వు తీసావు, అలా తీస్తావు నువ్వే తీస్తావు, నా పిల్లగాళ్ళ పైడమని చెప్పు చచ్చినావు. మారలగ్గం మీద మన్ను పోయ్యా, మారలగ్గం ఆడితే గింత దూరం వచ్చే కొడుకు తప్పు చేసి ఉడపోతే, బిడ్డ తప్పు చేసి ఉడపోతే నీ ప్రాణం ఎట్ట తీత్తు బామ్మ, ఈ పిల్లగాళ్ళ ప్రాణం ఎట్ట తీయాలని. అయ్యా అప్పుడు అల్లా కూడా రాదే ఓ దేవా.
అప్పుడల్లా చూడారాదే ఓ దేవా,
ఇద్దరి మధ్యలోకెళ్ళి కూడా లేచినాడా.
ఇద్దరి మధ్యలోకెళ్ళి కూడా లేచినాడా.
కొడుకు ముఖం బిడ్డ ముఖం చూసిండు. ఇక వీళ్ళ ప్రాణం ఇస్తాడు నా నుంచి కాదు. ఎంత కసాయి తండ్రి, ఎంత కసాయి తల్లైనా పిల్లగాళ్ళ కణతో చూసుకుంటా ప్రాణం ఎట్ట తీస్తుంది అవ్వ. తండ్రిని నమ్మచ్చిన పిల్లగాళ్ళ ప్రాణం తీయని కన్న తండ్రి చూస్తాం. ఆ కత్తి అక్కడ వారేసిండు. అడిలో పడి వెళ్ళిపోతాడు తులసిరంగరాజు. వీళ్ళ ప్రాణం తీ అడిలో ఏ పులో ఏ జీవజంతు తింటా అనుకున్నాడు. అరే రే రామ, మరి ఈత మొద్దు తీసుకొచ్చిండు, మొద్దు మాత్రం పెట్టినాడు. మొద్దు మీదకి వెళ్ళి సెల్ల కప్పిండు. మరి ఎప్పుడు అట్లా పడి వెళ్ళిపోయిందో. తెల్లారినాక ఇద్దరు పిల్లగాళ్ళు చూసి కాళ్ళకు శకలతో మా బాపు బాపులే అని ముఖం మీద బట్టలు తీసే వరకు అడిలో మొద్దున్నాడు. నానా నానా ఇవరకే మా అంటే నువ్వు అడవిలో మొద్దు అయిపోతివారా దైవా మామో రాఘవరామ.
అయిపోతివారా దైవామ రాఘవ రామ.
అవ్వలేని పిల్లలాము అంటే దైవామో రాఘవరామ.
అవలేని పిల్లలు అంటే దైవామ రాఘవ రామ.
నానా అయ్యలేని పిల్లల చేసినవా దైవామో రాఘవరామ.
అయ్యలేని పిల్లలు చేసినవా దైవామ రాఘవ రామ.
మొద్దు మధ్యలో పెట్టివా నువ్వే మొద్దైనవా నానా, ఏ తీరు కది మాయవ్వా దైవామో రాఘవరామ.
ఏదేలో కలిమాయవ్వా దైవామ రాఘవ రామ.
మతి మాయ మాకు దోసదాయే దైవామో రాఘవరామ.
మధుమాయ మాకు దోసదాయే దైవామ రాఘవ రామ.
అన్న మీద చెల్లె పడ్డడావో దైవామో రాఘవరామ.
అన్న మీద చెల్లెవడ్డమ్మ దైవామ రాఘవ రామ.
చెల్ల మీద అన్న ఒరిగినాడా దైవామో రాఘవరామ.
చెల్లమైన అన్న ఒరిగినాడా దైవామ రాఘవ రామ.
చెల్లెలా అమ్మమ్మ గారి పట్టం మన తెలియదాయే, ఊరు లేదు పల్లె లేదు చెల్లే దైవామో రాఘవరామ.
ఊరు పల్లె లేదు చెల్లె దైవామ రాఘవ రామ.
మనమేడ పోదామే నా చెల్లే దైవామో రాఘవరామ.
మనమేడ పోదాము చెల్లె దైవామ రాఘవ రామ.
చెట్టు గాని పత్తులమైతేవి దైవామో రాఘవరామ.
చెట్టుగాని భద్రమైతేమి దైవామ రాఘవ రామ.
చేరులేని వయ్యాల చేరులేని దైవమా ఓ రాఘవరామ.
దైవమా రాఘవరామ.
అర్ధ గంట సేపు ఏడిచి ఈత పడ్డాడు. చెల్లెలా ఈ బాబు దాటవంటి సచ్చన మరి ముద్దే మధ్యలో పెట్టి వెళ్ళి పేదలో పాయని ఈత మొద్దులు పట్టుకొని ఈత మొద్దులు పట్టుకొని ఆ కట్టె ఆ కట్టె ఎరకట్టె ఆ కట్టె మీద ఈత మొద్దు బొర్రెలు ఇచ్చిండ్రు.
రోడ్డు ఒకసారి.
రౌతు రౌతు కొట్టి కానాడు మన నిప్పు వడగొట్టి దూదితోనే అటువంటి చూసినా కష్టానికి అగ్గాంటి పెట్టిండ్రు. చెల్లెలా మన బాబు దత్తం అయిపోయిండు, ఎక్కడైనా వెళ్ళిపోదామే చెల్లెలా. సిరులు గల్ల భారతదేశముల చెల్లెలా, ఎక్కడంట వెళ్ళిపోదాము చెల్లెలా.
చెల్లె ఎక్కడంటా వెళ్ళిపోయావు చెల్లెలా?
చూడా చుట్టారు లేరు, పాడా బలగమ్ము లేరు, ముందు చూసుకుంటే బాయి, వెనక చూసుకుంటే చెరువు.
లేదు దేవాలే చెల్లె.
చెల్లె ఏ బాయిల పడి సత్తమే చెల్లెలా, ఏ చెరులా పడి సత్తమే చెల్లెలా.
చెల్లె మన జిల్లా కరీంనగరు మండలము సైదాపురము మనం ఉండే బూడిద పల్లె ఎక్కడంటా పోదాము చెల్లె నా చెల్లె. చెల్లె బతుకు బండల్లో
చెల్లె
పుట్టింది మోక పల్లె, ఉండేది చెర్ల పల్లె, నా మంగళం కేశాపట్నం, నా బృందం బూడిది పల్లె, ఏ ఊరికి వెళ్ళిపోదమే చెల్లెలా, ఏ పల్లెకు వెళ్ళిపోదను చెల్లెలా.
ఏమంటా వెళ్ళిపోదామే నా చెల్లె.
మనము ఎచ్చపడతాడు
చెల్లె అవదేనే పిల్లల ఓ నా చెల్లె.
వల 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 ఏడుచుకుంటా అన్నయ్య చూడు అమలాడి వస్తాండే అవ్వా. అడవిలోన పోత ఉన్నారమ్మో దైవమా మానువా పోతీత ఉన్నారమ్మా దైవమా రాఘవరామ. మడువ నీళ్లు తాగుతున్నారమ్మా దైవమా రాఘవరామ. అడవిలోన పోత ఉన్నారమ్మా దైవమా రాఘవరామ. అడవిలా తెల్లారవచ్చనమ్మా దైవమా రాఘవరామ. అడవి లోపల పొద్దు పుటాలా దైవమా రాఘవరామ.
రాంగ రాంగ అన్నయ్యలు వత్తండి అబ్బా. తల్లి లేని పిల్ల కోసలుడు భగవంతా ఇద్దరు పిల్లగాళ్ళు వత్తంటే రాను రాను ఎడికత్తరమ్మా దైవామా ఓ రాఘవరామ.
రానాను ఏడుగత్తరమ్మ దైవామ రాఘవరమ్మ.
ఆటో వృక్షం వేడికచ్చినారే దైవామా ఓ రాఘవరామ.
ఆటోలో మేటికచ్చినారే దైవామ రాఘవరమ్మ.
ఆటో వృక్షం పక్క పంటి పాల ఒర్రు ఉన్నది. పాల ఒర్రె కాడికి వచ్చిండ్రు. ఇవాళ గొర్రెకాడలో తాగిపోయిన సెలవు కొట్టిర్రు. ఇద్దరు పిల్లగాళ్ళు నీళ్ళు తాగిండ్రు. పాల ఊర్రె కాడ నీళ్ళు తాగి ఇద్దరు పిల్లగాళ్ళు ఆటో వృక్షం కాడికి వచ్చి ఆ చెల్లె వండుకున్నది. అన్న ఆ చోట కూర్చున్నాడు. హరే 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 రామ. చెల్లె ఎప్పుడు వండుకున్నదో రామ. ఏడు పొద్దున ఏడు మాపుల చూసినా కడుపు కన్నం లేక కడుపులో ఉన్న పాము అవ్వ. ఇక కడుపులో ఉన్న పాము రో, కడుపులో ఉన్న పామురా బయటికి వస్తా ఉన్నదా, పుట్టానుకున్నదా, పుట్టలకెళ్ళి పామురో బయటికి వెళ్ళిన సందము ఇక చెల్లె గుర్రు కొడుతుందా.
బయటికెళ్ళా. చెల్లె.